హాయ్ అండి, నమస్తే, welcome back to our channel Harshika creations. నిన్న నైట్ మేమైతే పప్పుచారు చేసుకున్నామండి. మార్నింగ్కి చాలా పప్పుచారు మిగిలిపోయింది. మా ఆయన అయితే chicken fry చెయ్యి, పప్పుచారులోకి చాలా బాగుంటుందని చెప్పేసి పొద్దు పొద్దున్నే మార్కెట్కి వెళ్ళి చికెన్ అయితే తీసుకొచ్చాడు. పప్పుచారు chicken fry కాంబినేషన్ అద్దరిపోద్దండి. అలానే నేను చెప్పిన స్టైల్లో అయితే ట్రై చేయండి, ఇంకా బాగుంటుంది. ముందుగా మనం ఏ గిన్నెలో అయితే వండాలనుకుంటున్నామో ఆ గిన్నె తీసేసుకోవాలి. చికెన్ ఒక రెండు సార్లు వాటర్ పోసుకొని శుభ్రంగా కడిగి తీసుకోవాలండి. ఇప్పుడు అర కేజీ చికెన్ వేసుకొని ఆ తర్వాత ఇక్కడ చికెన్ ఫ్రైకి సరిపడా ఉప్పు ముందుగానే వేసేసుకోవాలి. ఆ తర్వాత కారం అయితే వేసుకోవాలండి. కారం అనేది కరెక్ట్గా చెప్పాలంటే రెండు టేబుల్ స్పూన్లు సరిపోతుంది. ఇంకా ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. మనం ఎంత తింటామో అనే దాన్ని బట్టి స్పైసీనెస్ అనేది మనము చూసుకొని కారం అయితే యాడ్ చేసుకోవాలి. అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వన్ టేబుల్ స్పూన్ వేయండి. పావు టేబుల్ స్పూన్ మసాలా పొడి కూడా వేసుకొని రెండు ఉల్లిపాయలు తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసి అయితే వేసుకోండి. అలానే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని ఇక్కడ వీడియోలో నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అదే విధంగా అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇక్కడ మనము చికెన్లోకి యాడ్ చేసుకున్న మసాలాలంతా కూడా ప్రతి చికెన్ ముక్కకి పట్టేలాగా అయితే కలుపుకోవాలండి. ఇక్కడ మనము స్పూన్తో మాత్రం కలపకూడదు, చేత్తో కలిపితేనే అంత చక్కగా మిక్స్ అవుతుంది. ఈ chicken fry చేయడానికి మనకి ఓవరాల్గా టూ మినిట్స్ కన్నా ఎక్కువ టైం పట్టదండి, త్వరగా అయిపోతుంది. కాకపోతే మ్యారినేట్ చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు మసాలాలన్నీ వేసి చికెన్లో మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, మూత పెట్టేసి ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల వరకు పక్కన పెట్టేయాలి. ఇక్కడ మాకు నైట్ వండిన పప్పుచారు మార్నింగ్కి మిగిలిపోయిందని చెప్పాను కదా, కొంచెం వేడి చేసుకొని ఇంకో గిన్నెలోకి అయితే పోసుకున్నాను. ఇప్పుడు మ్యారినేట్ చేసిన చికెన్ని కూడా మనం ఇక్కడ fry చేసుకోవాలండి. ఏ గిన్నెలో అయితే మనం ఇక్కడ మిక్సింగ్ చేసి పెట్టుకున్నామో అదే గిన్నెని డైరెక్ట్గా తీసుకెళ్ళి స్టవ్ ఆన్ చేసి పెట్టేసి స్టవ్ మీద పెట్టిన తర్వాత fry చేయండి. మంటను హై ఫ్లేమ్లో ఉంచే fry చేయాలి, అప్పుడే మనకి చికెన్ ముక్క చక్కగా fry అవుతుంది. మనం కావాలనుకుంటే మీడియం ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ fry చేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని fry చేసుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ fry చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ పాటు కలుపుతూ fry చేస్తూ ఉండండి. ఇలా fry చేస్తూ ఉండగా మెల్లమెల్లగా చికెన్ కలర్ అనేది చేంజ్ అయిపోయి పర్ఫెక్ట్గా fry అయింది అనుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దింపేయడమే. మీరు ఇక్కడ వీడియోలో గమనించినట్లయితే ఇక్కడ chicken fry అయ్యి fry అయ్యి ఆ తర్వాత కలర్ అనేది పర్ఫెక్ట్గా అయితే కుక్ అయినట్టు చేంజ్ అయింది. ఒకసారి కలర్ చూడండి. ఇలా fry అయితే సరిపోతుందండి, మరీ డ్రై రోస్ట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని దింపేసేయడమేనండి. ఈ చికెన్ ఫ్రైని మనము డైరెక్ట్గా రైస్లో కూడా తినొచ్చు, లేదనుకుంటే పప్పు చారు చేసుకున్నప్పుడు కూడా ఈ విధంగా fry చేసుకోండి, అద్దరిపోద్ది టేస్ట్ అయితే. ఇక్కడ చూస్తుంటేనే మీకు నోరూరిపోతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల మన వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching.